Sangareddy జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కూతురు ప్రేమ వివాహం నచ్చక యువకుడి ఇంటికి నిప్పు పెట్టారు. ఝరాసంగం మండలం పరిధిలో జరిగినటువంటి కక్కర్వాడలో జరిగింది ఘటన. కురుమ కులానికి చెందినటువంటి యువతిని పెళ్లి చేసుకున్న ముదిరాజ్ కులానికి చెందిన రాధాకృష్ణ కూతురి ప్రేమ వివాహాన్ని వ్యతిరేకించారు తల్లిదండ్రులు. ఇప్పటికే పోలీసుల దగ్గరకు చేరింది వివాదం. అయితే కౌన్సిలింగ్ ఇచ్చి ఇద్దరికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు పోలీసులు. యువకుడి ఇంటికి నిప్పు పెట్టారు యువతి కుటుంబీకులు. యువతి తండ్రి సోదరుడిపై కేసు కూడా నమోదు చేశారు. దానికి సంబంధించిన న్యూస్ చూస్తున్నాం. కూతురి ప్రేమ వివాహాన్ని వ్యతిరేకించిన తండ్రి ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి నిప్పు పెట్టిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. పోలీసుల దగ్గరికి చేరింది వివాదం. వారికి ఇరువురికి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించిన తర్వాత కూడా ఇలాంటి ఘటనలు జరగటం దారుణం. తమ ఇంటికి నిప్పు పెట్టడంతో ఇంట్లో ఉన్న వస్తువులతో పాటుగా నగదు మొత్తం బూడిదైందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు వరుడి సోదరుడు.
నా డీజే మొత్తం కాలిపోయింది. మినిమం ఒక 5 లక్షలు ఉంటుంది. డీజే కాలబెట్టారు. ల్యాప్టాప్ 1,50,000 ఉండే ఆపరేటర్, అది కూడా కాలిపోయింది. 3 తులాల బంగారం, 3 తులాలన్నర బంగారం ఉండే, అది కూడా కాలిపోయింది. 1,50,000 రూపాయలు ఉండే, అది కూడా బెడ్ కిందనే పెట్టినాము. ఆ బెడ్ కింద కూడా మొత్తం కాలిపోయినాయి. తీసుకుందామంటే అవి ఆకులు కూడా అవి కాలిపోయినా అది కూడా దొరుకుతలేవు.
తిరిగి చూసిండు అన్ని.